హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు లెట్ దెమ్ థియరీ మెల్ రాబిన్స్ వారి స్ఫూర్తితో అయితే అవనివ్వండి అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. అయితే అవనివ్వండి, లెట్ దెమ్ theory Mel Robbins స్ఫూర్తిగా ఈ అంశం ఇక వినండి. చుట్టూ ఉన్న మనుషుల్ని నియంత్రించలేం, చుట్టుముట్టే పరిస్థితుల్ని నియంత్రించలేం. అయినా సరే అన్నీ మన చేతుల్లోనే ఉన్నట్టు ప్రవర్తిస్తాం. మనుషుల్ని మార్చాలని తప్పిస్తాం, పరిస్థితుల్ని దారికి తెచ్చుకోవాలని ఆరాటపడతాం. ఆ ప్రయత్నం ఒత్తిడికి గురి చేస్తుంది. అలా కాకుండా మనుషులు అలానే ప్రవర్తిస్తారు, పరిస్థితులు ఇలానే ఇబ్బంది పెడతాయి అని మనస్సుకు సర్ది చెప్పుకోగలిగితే <laughs> ఏ సమస్య ఉండదంటారు లెట్ దెమ్ థియరీ ఆవిష్కర్త మెల్ రాబిన్స్. అది ఎలాగో ఆలకించండి. స్నేహితుడు గృహప్రవేశానికి ఆహ్వానించడు, మనకు కోపం వచ్చేస్తుంది. ప్రేమించిన అమ్మాయి బ్రేకప్ చెబుతుంది, మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న క్రికెట్ మ్యాచ్ వర్షం కారణంగా రద్దవుతుంది, <laughs> మనల్ని నిరాశ ఆవహించేస్తుంది. ఇవేవి మన ప్రమేయంతో జరిగిన సంఘటనలు కాదు, మన పరిధిలో ఉన్న విషయాలు కాదు. స్నేహితుడు శుభకార్యానికి పిలవకపోతే మనం ఎందుకు బాధపడాలి? తన ఇల్లు తనిష్టం, ఎవరెవరిని ఆహ్వానించాలన్నది తన నిర్ణయం. ప్రేయసి బ్రేకప్ చెప్పినంత మాత్రాన ఆత్మహత్యకు ప్రయత్నించాలా? తన జీవితం తన ఎంపిక, నచ్చిన వ్యక్తితో కలిసి ప్రయాణించే స్వేచ్ఛ ఎవరికైనా ఉంటుంది. మ్యాచ్ ఆగిపోయిందని దిగులు పడుతూ కూర్చుంటామా? అది ప్రకృతి తీర్మానం. వర్షాలు వర్షాకాలంలో కాకపోతే ఎండాకాలంలో కురుస్తాయా?
ఏ సంఘటన తీవ్రతైనా మనం స్పందించే తీరును బట్టి మారిపోతూ ఉంటుంది. తీవ్రంగా స్పందిస్తే తీవ్ర సమస్యలా కనిపిస్తుంది. అదో సమస్యే కాదు అనుకుంటే దూది పింజలా తేలిపోతుంది. మెల్ రాబిన్స్ లెట్ దెమ్ థియరీ సారాంశము ఇదే. వ్యక్తులు కావచ్చు, సంఘటనలు కావచ్చు, మన పరిధిలో లేని వాటిని నియంత్రించాలనుకోవటం వృధా ప్రయాసే. దానికి బదులుగా మన నియంత్రణలో ఉన్న వాటిని, మన ఆలోచనలు, మన స్పందనలు, మన మాటలు నియంత్రణలో ఉంచుకోవడమే మేలు అని చెబుతుంది ఈ సిద్ధాంతం. లెట్ దెమ్ theory. పరిస్థితుల్ని నియంత్రించలేము. ట్రైన్లో వెళ్తుంటాం, కాలక్షేపానికి బ్యాగులోంచి పుస్తకం తీస్తాం. అంతలోనే ఏదో పెద్ద స్టేషన్ వచ్చేస్తుంది. యాత్రికుల గుంపు బిలబిలామంటూ వాలిపోతుంది. అన్ని సీట్లను ఆక్రమించేస్తుంది. భోగిలో మునుపటి ప్రశాంతత దూరం అవుతుంది. చికాగ్గా అనిపిస్తుంది. ఏంటి కాకిగోల అంటూ విసుక్కుంటాం. అవతలి వాళ్ళు నాలుగు మాటలు అంటారు. గొడవ పెరిగిపోతుంది. ఎవరో వచ్చి సర్ది చెబుతారు. ఎవరి బెర్త్ మీదకి వాళ్ళు వెళ్ళిపోతాం. అయినా ఆ అసహనంతో రాత్రంతా నిద్రపట్టదు. బండి దిగే వరకు ఒకరినొకరు శత్రువుల్లా చూసుకుంటాం. మొత్తానికి మనం చదవాలనుకున్న పుస్తకం చదవలేకపోయాం. మనశ్శాంతిని పోగొట్టుకున్నాం. ప్రయాణాన్ని ఆస్వాదించలేకపోయాం. నిజమే, పరిస్థితులు మన నియంత్రణలో లేకపోవచ్చు. కానీ మన మీద మనకు అదుపు ఉండాలిగా. ఆ గొడవను భరించలేకపోతే చెవులకు ఏ ఇయర్ ఫోన్లో తగిలించుకొని ఇష్టమైన మ్యూజిక్ వింటూ కాలక్షేపం చేయాల్సింది. టీసీని బతిమాలి పక్క బోగీకి మారిపోవాల్సింది. ఆ గుంపుతోనే మాటలు కలిపి వాళ్ళ జీవితాల గురించి తెలుసుకోవాల్సింది. రైలు బండిని మించిన హ్యూమన్ లైబ్రరీ ఎక్కడా దొరకదు. ప్రతి జీవితం ఒక పుస్తకమే. ఓ ప్రేమపూర్వక పలకరింత చాలు, తొలి పేజీ దానంతటదే తెరుచుకుంటుంది. నియంత్రణలో లేని పరిస్థితుల్ని నియంత్రించాలని ప్రయత్నించే కొద్దీ ఒత్తిడి అధికమవుతుంది. మనిషికి ఒత్తిడిని మించిన శత్రువు లేదు. ఆ ఉద్వేగం నేరుగా మెదడును హైజాక్ చేస్తుంది. మన విచక్షణ మీద గురిపెడుతుంది. మెదడులోని ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ రోజువారీ నిర్ణయాల్లో మనకు సాయం అందిస్తుంది.
ప్రణాళిక ప్రకారం పనిచేసుకుపోయేలా సహకరిస్తుంది. మనం ఒత్తిడి పాలైనప్పుడు మాత్రం నా వల్ల కాదు అంటూ చేతులు ఎత్తేస్తుంది. మరో కీలక భాగమైన అమిగ్దలా వెంటనే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటుంది. మనం తీసుకునే దుందుడుకు నిర్ణయాలకు అదే కారణం. ఆ సమయంలో మనసుకు ఉత్ప్రేరకం లాంటిదేదో కావాలనిపిస్తుంది. మద్యాన్ని ఆశ్రయిస్తాం, మాదక ద్రవ్యాల ఊబిలో చిక్కుకుంటాం, మన కోపతాపాల్ని ఇంకెవరి మీదో చూపిస్తాం, దుర్భాషలాడతాం, భౌతిక దాడికి దిగుతాం. ఫలితంగా బంధాలు దెబ్బతింటాయి, శత్రుత్వాలు పెరుగుతాయి, సమాజం ఆవేశపరుడనే ముద్ర వేస్తుంది. ఆ క్షణంలో లెట్ దెమ్ థియరీని గుర్తు చేసుకోవాలి. కొన్నిసార్లు ఇంతే అంటూ మనస్సుకు సర్ది చెప్పుకోవాలి. దీనివల్ల మెదడుకు పరిస్థితులు నియంత్రణలో ఉన్నాయనే సంకేతం వెళ్ళిపోతుంది. అమిగ్దల ఆగడాలు ఆగిపోతాయి. ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ మునపట్లానే బుద్ధిగా తన పని తాను చేసుకుపోతుంది. <laughs> వ్యక్తుల్ని మార్చలేం. చాలా సందర్భాల్లో ఇతరుల అభిప్రాయాలకు మనం బందీలుగా మారుతున్నాం. ఓ పాశ్చాత్య చిత్రకారుడు విమర్శల భయంతో తన జీవితకాలంలో గీసిన వందలాది కళాఖండాల్ని చీకటి గదిలో దాచేశాడు. అనామకుడిగా బతికాడు, అనామకుడిగానే మరణించాడు. ఆ తర్వాతే అవన్నీ వెలుగులోకి వచ్చాయి. దేనికదే అద్భుతం. విమర్శలు భయపెట్టిన ప్రతిసారి విమర్శించే వారిని విమర్శించని లెట్ దెమ్ అనుకొని ఉంటే ఆయన జీవితం మరోలా ఉండేది. మనకు ఉపాధ్యాయ వృత్తి అంటే ఇష్టం, కానీ నలుగురు ఇంజనీరు కావలసిన వాడు టీచర్ ట్రైనింగ్లో చేరడం ఏంటి అనుకుంటారు అనే భయం. అందుకే అయిష్టంగానే ఇంజనీరింగ్ కాలేజీలో చేరిపోతాం. మనకి జీన్స్ ప్యాంట్ వేసుకోవాలని కోరిక. అదే సమయంలో ఆ భారీ శరీరానికి జీన్స్ అసలు బాగోదు, బఫూన్లా ఉంటాడు అని ఎవరో ఎగతాళి చేస్తారని జంకు. దీంతో ఇష్టంగా కొన్న డ్రెస్సును మూలన పడేస్తాం. మనమే కాదు, ప్రతి సంఘజీవి సమాజానికి చాలా విలువ ఇస్తాడు. నలుగురు తన గురించి ఉన్నతంగా ఆలోచించాలని, గొప్పగా మాట్లాడుకోవాలని ఆశపడతాడు. ఆ ఆరాటంలో తనదైన వ్యక్తిత్వాన్ని వదులుకుంటాడు, తనదైన అభిరుచుల్ని దూరం చేసుకుంటాడు. తన గురించి ఎవరైనా చెడుగా ఆలోచిస్తే విలవిల్లాడిపోతాడు.
ప్రతి మనిషికి రోజుకు 70,000 ఆలోచనలు వస్తాయని ఓ అంచనా. మన బంధుమిత్రులు, సహోద్యోగులు బుర్రల్లో పుట్టుకొచ్చే వేలాది ఆలోచనల్లో ఐదో పదో మన గురించి ఉండొచ్చు. అందులో కొన్నింటిని వారు ఇతరులతో పంచుకోవచ్చు. ఒకటో రెండో అటు వెళ్ళి ఇటు వెళ్ళి చివరికి మన దాకా రావచ్చు. అంత మాత్రాన వాటిని ప్రభావితం చేయడానికి మొత్తంగా మన జీవితాన్ని పణంగా పెట్టాలా? ఇంత చేసినా సమాజం మెచ్చుకుంటుందనే భరోసా లేదు. ఎన్నో కొన్ని చేతులు వేలెత్తి చూపుతూనే ఉంటాయి. కాబట్టి ఎవరినో మెప్పించాలని ఆరాటాన్ని వదిలేయాలి. ఇతరుల విమర్శలకు అతిగా స్పందించటం ఆపేయాలి. మనల్ని తిట్టుకుంటున్నారు, తిట్టుకొని లెట్ దెమ్. మన వ్యక్తిత్వంపై బురదల్లుతున్నారు, చల్లుకొని లెట్ దెమ్. మన అభిప్రాయంతో ఏకీభవించడం లేదు, వ్యతిరేకించని లెట్ దెమ్. ఉన్నతాధికారులు ఏ రోజు ప్రశంసించలేదు, <laughs> ప్రశంసించకపోని లెట్ దెమ్ అని అనుకోగలిగితే ఏ సమస్య ఉండదు. మన గురించి మనకు బాగా తెలిసినప్పుడు, మన సమర్థత పట్ల మనకు స్పష్టత ఉన్నప్పుడు, మన దారి సరైందే అని బలంగా నమ్మినప్పుడు ఎవరినీ ఖాతరు చేయాల్సిన పని లేదు. అలా అని ఆయా వ్యక్తుల్ని ద్వేషించం, వాళ్ళ సంకుచిత విమర్శలకు మాత్రం స్పందించం. ఆ మనుషుల్ని దూరం చేసుకోం. అవతలి వ్యక్తుల నెగిటివ్ స్వభావాన్ని మాత్రమే దూరం పెడతాం. వాళ్ళు వాళ్ళలానే ఉంటారు, <laughs> లెట్ దెమ్. దాని నుంచి నేను నాలానే ఉంటాను, let me. ఆ దిశగా మనిషి ప్రయాణమే మానసిక వికాసం అంటే. దీనివల్ల ఇతరుల గురించి ఆలోచించే సమయాన్ని మన కోసం కేటాయించుకోగలం. అలా వృధాగా పోతున్న ఆలోచనా శక్తిని మన విజయానికి ఉపయోగించుకుంటాం. తద్వారా మరింత శక్తివంతులం అవుతాం. నియంత్రణ ప్రేమ కాదు. ఇతరులు మనల్ని నియంత్రించుకోవాలనుకోవటం ఒక కోణమైతే, మనం ఇతరులను నియంత్రించే ప్రయత్నం చేయటం మరో కోణం. ఇది కూడా అర్థం లేని ప్రయాసే.
ఇది కుటుంబంతోనే మొదలవుతుంది. భార్యాభర్తలు, తల్లిదండ్రులు, తోబుట్టువులు ఒకరిపైన ఒకరు నియంత్రణ సాధించాలని చూస్తారు. కొన్నిసార్లు స్నేహం, ప్రేమ వాటి పేరుతోనూ నియంత్రణ కొనసాగుతుంది. ఏ రూపంలో ఉన్నా సరే నియంత్రణ ప్రేమకు చిహ్నం కాదు, అపనమ్మకానికి సాక్ష్యం. నియంత్రణ అనేది ఓ బుడగ, ఏదో ఒక సమయంలో టప్పున పగిలిపోవటం ఖాయం. ఎదుటి మనిషి ఎంత ఆత్మీయుడైనా సరే మనం కోరుకున్నట్టే ఉండాలనుకోవడం, మనం ఆశించిన విధంగానే స్పందించాలనుకోవటం ఎంత మూర్ఖత్వం. వాళ్ళ లోపాల్ని సరిదిద్దగలమని, వాళ్ళ బలహీనతల్ని దూరం చేయగలమని మనకు మనమే గొప్పలు చెప్పుకోవటం <laughs> ఎంత విడ్డూరం. దీన్నే మానసిక నిపుణులు కంట్రోల్ ట్రాప్ అని వర్ణిస్తారు, అభివర్ణిస్తారు. దీనివల్ల అపార్థాలే మిగులుతాయి. నియంత్రణతో ఏ మార్పును సాధించలేం. స్ఫూర్తిని నింపడం వల్లే ఆశించిన ఫలితాలు సాధ్యం అవుతాయి. ఎదుటి వ్యక్తికి మనం ఓ ఉదాహరణ కావాలి. కొడుకో కూతురో పొద్దున్నే లేచి వ్యాయామం చెయ్యాలని కోరుకునే తండ్రి తిట్లతోనో శాపనార్థాలతోనో ఆ లక్ష్యాన్ని సాధించలేడు. అందరికంటే ముందు తనే మేల్కొనాలి, కసరత్తు ఆరంభించాలి. ఏ ఆత్మీయులకు ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆ సమస్యను వాళ్లే పరిష్కరించుకునే అవకాశం ఇవ్వాలి. పరకాయ ప్రవేశం చేసి మనమే పోరాడాలని అనుకోకూడదు. ఎవరి జీవితం వాళ్లదే అయినప్పుడు ఎవరి యుద్ధం వాళ్లదే అవుతుంది. మహా అయితే మన వంతుగా ఎంతో కొంత సాయం చెయ్యాలి. అలా కాదని వాళ్ళ వైపు నుంచి కూడా మనమే పోరాడితే అవతలి వాళ్ళు బలహీనులుగా మిగిలిపోతారు. జీవన పోరాటంలో పరాధీనత ప్రమాదకరం. మనిషి ప్రకృతిని కూడా బానిసలానే చూస్తాడు. తను బయటికి వెళ్తున్నప్పుడు ఎండ తగ్గాలనుకుంటాడు. <laughs> తను ఇంటికి బయలుదేరే సమయానికి వర్షం ఆగిపోవాలనుకుంటాడు. ఎక్కడ తేడా వచ్చినా నిరాశకు గురవుతాడు. వర్షాన్ని నియంత్రించలేం, కానీ చేతిలోని గొడుగును నియంత్రించగలం. ఎండను నియంత్రించలేం, కానీ కారులోని ఏసీని నియంత్రించగలం. క్యాబ్ డ్రైవర్ ఒకటే దగ్గుతున్నాడని తిట్టుకుంటూ కూర్చోవటం వల్ల <laughs> ప్రయాణం నరకంలా మారుతుంది. ఆ పరిస్థితిని నియంత్రించలేం, కానీ ముందు జాగ్రత్తగా మాస్క్ ధరించడం ద్వారా మనల్ని మనం నియంత్రించుకోవచ్చు. జయాపజయాలు అంతే. ఏ ఫలితాన్ని మనం శాసించలేం. త్రికరణ శుద్ధిగా ప్రయత్నించటం వరకే మన పని. భగవద్గీతలో శ్రీకృష్ణుడు బోధించింది ఇదే. కర్మ చేయటం వరకే నీ బాధ్యత, ఫలితాన్ని పరమాత్మకే అప్పగించాలి. రైతు తన పొలంలో వేల కొద్దీ విత్తనాలు చల్లుతాడు. అన్నీ మొలకెత్తుతాయని ఎప్పుడూ అనుకోడు. మొలకెత్తినవన్నీ మొక్కలై పంటను ఇవ్వాలని ఆశించడు. ఆ నిర్ణయాన్ని ప్రకృతికే వదిలేస్తాడు. మనం కూడా రైతులాగానే ఆలోచించాలి. జీవితంలోని ప్రతి చిన్న కోణాన్ని నియంత్రించాలని కోరుకోకూడదు. అలా ప్రయత్నించిన ప్రతిసారి ఏదో ఓ ఉద్వేగం ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కోపం, అసహనం, ఆత్మన్యూనత, అది ఏమైనా కావచ్చు. ఏ ఉద్వేగం జీవితకాలమైనా ఆ ఉద్వేగం జీవితకాలం 60 సెకన్లే. మనం స్పందించకపోతే అవే తోక ముడుచుకుని తుర్రుమంటాయి. కానీ మనం కోరి కోరి నెత్తిన పెట్టుకుంటాం, <laughs> పెంచి పోషిస్తాం. లెట్ దెమ్ సిద్ధాంతాన్ని అనేక కోణాల్లో జీవితంలోని అన్ని కోణాలకు అన్వయించుకోవచ్చు. స్నేహబంధానికి కూడా ఓ 10 మంది ప్రాణ స్నేహితుల పేర్లు అడిగితే <laughs> టకటకా చెప్పేస్తాం. అందులో కనీసం 7 పేర్లు బాల్య స్నేహితులవే. కారణం, చిన్నప్పటి స్నేహాలు లెట్ దెమ్ లిట్మస్ టెస్ట్లో పాస్ అయి ఉంటాయి. ఒకడు అబద్ధాల్లో దిట్ట, ఒకడు అప్పుల అప్పారావు, ఒకడు వ్యసనపరుడు. అన్నీ తెలిసినా మనం వాళ్లను యథాతథంగా ఆమోదిస్తాం. ఉద్యోగ జీవితంలో అడుగు పెట్టాక మాత్రం ఎదుటి వ్యక్తులను భూతద్దంలో పరీక్షించి మరీ మిత్రులుగా చేర్చుకుంటాం. మన అంచనాలకు తగినట్టు వ్యవహరించకపోతే నిర్మోహమాటంగా దూరం పెట్టేస్తాం. ఇక్కడ లెట్ దెమ్ సూత్రాన్ని అన్వయించం. కాబట్టే ఓ వయస్సు తర్వాత ఏర్పడే స్నేహాలు చాలా బలహీనంగా ఉంటాయి, స్వార్థంతో కూడుకుని ఉంటాయి. ఓ సర్వే ప్రకారం మనిషి ప్రతి 10 ఏళ్లకు 50% స్నేహితుల్ని కోల్పోతాడట. కుటుంబ బంధాలకు కూడా ఇదే పోలిక వర్తిస్తుంది. జీవిత భాగస్వామిని యథాతథంగా ప్రేమించగలిగితే తన బలహీనతల్ని భరిస్తాం, లోపాలను అర్థం చేసుకుంటాం. ఆ అవగాహన కరువైనప్పుడే విడాకులు, బ్రేకప్పులు.
ఓసారి బుద్ధుడు శిష్యులతో కలిసి భిక్షాటనకు బయలుదేరాడు. పాటలీపుత్రంలోని ఓ గడప ముందు ఆగాడు. ఆ ఇంటి ఇల్లాలు భిక్ష వెయ్యలేదు సరికదా దుర్భాషలాడింది. అందరూ నొచ్చుకున్నారు. బుద్ధుడు మాత్రం మౌనంగా ముందుకు సాగాడు. మీకు బాధగా అనిపించలేదా స్వామి? అడిగాడు ప్రధాన శిష్యుడైన ఆనందుడు. ఆ మాటకు చిరునవ్వు నవ్వి, ఆ తిట్లను మీరంతా స్వీకరించారు, అందుకే మీకు బాధగా అనిపించింది. నేను స్వీకరించలేదు కాబట్టే నాకు ఏ బాధ లేదు. ఏదైనా సొంతం చేసుకుంటేనే మనది అవుతుంది అని జవాబిచ్చాడు బుద్ధుడు శాక్యమునిగా. నిజమే, మన ఉద్వేగాలు మన నియంత్రణలో ఉండాలి. వాటి మీద ఇంకెవరి పెత్తనమో అవసరం లేదు. ఎవరైనా ఆ అధికారాన్ని లాక్కునే ప్రయత్నం చేసినా సమర్థంగా తిప్పికొట్టాలి. మన ఆలోచనలకు మనమే యజమాని కావాలి. బుద్ధుడి కోణంలో లెట్ దెమ్ థియరీ అదే. అలాగే తెల్లవారుజామునే లేవాలనుకుంటాం, కానీ అలారం ఆపేసి మరీ పడుకుంటాం. ఏదో పుస్తకం చదవాలనుకుంటాం, అంతలోనే ఓటీటీలో కొత్త వెబ్ సిరీస్ ఆకర్షిస్తుంది. సిగరెట్ మానేయాలనుకుంటాం, మళ్ళీ లైటర్ వెలిగిస్తాం. ఇవన్నీ చిన్న చిన్న విషయాల్లో అనిపించవచ్చు, కానీ మన మనోబలానికి సవాలు విసురుతాయి. ఇలాంటి సమయాల్లో 5 అంకెలు వెనక నుంచి లెక్కబెట్టండి. 5, 4, 3, 2, 1 ఈ ఫార్ములాను ప్రయోగించాలని సలహా ఇస్తారు లెట్ దెమ్ థియరీ రచయిత్రి మెల్ రాబిన్స్. మేల్కొనాలనే ఆలోచనకు ఇంకా కాసేపు పడుకోవాలనే నిర్ణయానికి మధ్య కొన్ని సెకన్ల వ్యవధి మాత్రమే ఉంటుంది. ఆ కాస్తంత సమయాన్ని మనస్సు తనకు అనుకూలంగా మార్చుకుంటుంది. మన ఆలోచనను ప్రభావితం చేస్తుంది. మనం ఆ అవకాశం ఇవ్వకూడదు. 5, 4, 3, 2, 1 అంటూ కౌంట్డౌన్ రూపంలో ఆలోచనను మన నియంత్రణలోకి తెచ్చుకోవాలి. 5 నుంచి 1కి వచ్చేసరికి సావధాన స్థితిలోకి వచ్చేస్తాం. ఇక ఏ శక్తులు మనల్ని ఆపలేవు. అలాగే ఉద్వేగ వ్యూహం కూడా. మనం రోజుకు 25 మందితో మాట్లాడతాం, ముగ్గురితో వాదిస్తాం, నలుగురిని నియంత్రణలో ఉంచుకోవాలని తప్పిస్తాం, మరో ఐదుగురు మనల్ని నియంత్రించాలని చూస్తారు. మనల్ని తరచూ ఇబ్బందికి గురిచేసే సంఘటనలు, ఒత్తిడికి గురిచేసే విషయాలు ఎన్నో కొన్ని ఉంటాయి. ఆ వ్యక్తుల పేర్లు, ఆయా ఘట్టాలు ఓ చోట రాసి పెట్టుకోండి. ఏ సమయంలో ఎలా స్పందించాలి అన్నది వివరంగా ప్రస్తావించండి. ఊహించిన వ్యక్తులు, సంఘటనలే కాబట్టి తడబాటు అవసరం లేదు. ఒకరు అర్థం లేని విమర్శలు చేస్తారు, పట్టించుకోకూడదు. మరొకరు మాటలతో కోపాన్ని రెచ్చగొట్టాలని చూస్తారు, ఆ వలలో పడకూడదు. ఇంకొకరు బాడీ షేమింగ్తో చిన్నబుచ్చే ప్రయత్నం చేస్తారు, సంభాషణ పొడిగించకూడదు. అలాంటి వారితో 5 నిమిషాలు మాట్లాడినా సమయం వృధా అయినట్లే. దీన్నే ఎమోషనల్ డిస్టెన్స్ ప్లాన్ అంటారు నిపుణులు. ఏదో ఓ దశలో ఇతరులతో పోల్చుకోవాల్సి వచ్చినా మనకంటే ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తిని చూసి చిన్నబుచ్చుకోకూడదు. ఆ విజయాన్ని ప్రశంసించాలి, స్ఫూర్తిగా మాత్రమే తీసుకోవాలి. మరి అనుభవసారంలో జీవితం మనిషికి అనేక పాఠాలు నేర్పుతుంది, తరచూ పరీక్షలు పెడుతుంది. ఇదంతా అతన్ని రాటుదేలేలా చేసేందుకే. కానీ మనం వాస్తవాన్ని అర్థం చేసుకోం, విధిని ప్రశ్నిస్తాం. మెల్ రాబిన్స్ జీవితంలో ఆ సంక్షోభం సరిగ్గా 40 ఏళ్లు నిండాక మొదలైంది. తీర్చలేనంత అప్పు, భరించలేనన్ని వైఫల్యాలు ఉక్కిరి బిక్కిరి చేశాయి ఆమెను. ఆ సంక్షోభ సమయంలో బంధుమిత్రులు ఒక్కొక్కరే మొహం చాటేశారు. ఎందుకిలా అనే ప్రశ్న ఆమెను స్థిమితంగా ఉండనీయలేదు. కొంత నలిబిలి, దాని తర్వాత లెట్ దెమ్, ఎవరిష్టం వాళ్ళది, ప్రశ్నించడానికి మనమెవరం అనుకోగానే ఎక్కడ లేని ఊరట లభించింది. Let me, నేను నాలానే ఉంటాను, ఎవరి సాయం కోసమో ఎందుకు ఎదురుచూస్తూ కూర్చోవాలి అని తీర్మానించుకోగానే అనేక అవకాశాలు కళ్ళ ముందు కనిపించాయి. లైఫ్ స్కిల్స్ వక్తగా, రచయిత్రిగా, పాడ్కాస్టర్గా కొత్త జీవితం మొదలుపెట్టారు ఆమె. ఆ అనుభవాల్ని గుదిగుచ్చి రాసిన పుస్తకమే లెట్ దెమ్ థియరీ. ఈ రచన అంతర్జాతీయ మార్కెట్లో సంచలనాలు సృష్టించిందండి. కాబట్టి అయితే అవనివ్వండి, లెట్ దెమ్ థియరీ.
మెల్బోర్న్ రాబిన్స్ ఆమె రాసిన ఆ స్ఫూర్తిని ఇప్పుడు మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా? అయితే అవనివ్వండి, లెట్ దెమ్. ఆ థియరీని మనం కూడా అనుసరిస్తే మన జీవితాల్లో ఏ ఇబ్బంది ఉండదు కదా. విన్నారుగా? ధన్యవాదాలు.